ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ ఒకటి మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. పెద్దలు హస్తనిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకము. రెండో లేఖన భాగం తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం. ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలెనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. వ్యాఖ్యానాంశం: తిమోతి మీద ఆత్మ సంబంధమైన ప్రభావములు. వ్యాఖ్యానాంశం: తిమోతి మీద ఆత్మ సంబంధమైన ప్రభావములు. వ్యాఖ్యానం: ఆత్మ సంబంధమైన ప్రతి వరము దేవుని నుండి మాత్రమే లభిస్తుంది. అయితే తిమోతికి ఇవ్వబడిన ఈ వరము యొక్క పురోభివృద్ధిలో ఇతరుల ప్రమేయం కూడా ఉందని అతనికి ఇవ్వబడిన ఈ విశేషమైన సందేశముల ద్వారా మనకు కూడా తెలియజేయబడుచున్నది. ప్రాచీన కాలములో మర్మయోగులు ఉండేవారని, వారు ఇతరుల కాలగతుల గురించి చెప్పేవారని, కొందరికి ప్రత్యేకమైన శక్తులను అనుగ్రహించేవారని చెబుతూ ఉంటారు. అయితే నేటి మన ధ్యాన వచనాలను ఆ ఉద్దేశంతో మనం వివరించటం లేదు. దానికి బదులు తిమోతి యువకుడుగా ఉండగా బాధ్యత గల క్రైస్తవ పెద్దలు అతనితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నారు. బహుశా వారు అతనితో, నీ జీవితంలో దేవుడు తన కార్యం జరిగిస్తున్నట్లుగా మేము చూస్తున్నాం, నీ కొరకు ఏదో చేయాలనే ఆలోచన ఆయనకున్నది గనక నీవు ఆయన పట్ల యథార్థంగా జీవించు అని చెప్పి ఉండవచ్చు. ఆ తరువాత తిమోతి పౌలుతో కలిసి ప్రయాణం చేయగా అపోస్తలుడైన పౌలు సహచర్యములో పౌలు యొక్క మాదిరికరమైన జీవన విధానము ద్వారా తిమోతిలో ఉన్న దేవుని వరము మరి ఎక్కువగా ప్రజ్వలించి ఉంటుంది. మనము విశ్వాస విషయములో పరిణితి చెందుతూ ఉండగా మనలను వెంబడించు వారిని గూర్చి కూడా ఆలోచించాల్సి ఉంటుంది. యవన క్రైస్తవులు హస్త నిక్షేపణమును గూర్చి మాత్రమే ఎరిగి ఉంటే గనక ఈ విషయములో పెద్దలు తమ్మును తాము సరిదిద్దుకోవాలి. యవనస్తులు ఆ స్థితిలో ఉండటం ఎంతో విచారకరం. దేవుడు వారిని శ్రేష్టమైన వాటి కొరకు వాడుకొనదలంచుచున్నాడని వారికి తెలియపరిచి ప్రవచన వాక్కులు వారికి వివరించుచు పెద్దలు యవనులతో యథార్థమైన సంబంధం కలిగి ఉండటం ఎంతో మంచిది. అంతేగాక పౌలు తిమోతిల మధ్య ఉన్నట్లు వ్యక్తిగతమైన శిక్షణా సందర్భములు కలిగి ఉండటం ఎంతో సహాయకరంగా ఉంటుంది. దీనితో పాటు తిమోతి మీద విశ్వాసులైన అతని తల్లి మరియు అమ్మమ్మల ప్రభావం కూడా ఉంది అని తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనంలో చదువుతాం. విశ్వాసులందరూ క్రైస్తవ పెంపకం కలిగి ఉంటారని దీని భావం కాదు. కానీ అలా ఉండటం వలన మనం చిన్నవారమై ఉన్నప్పుడు వారు మన కొరకు ప్రార్థిస్తారు అనేది కాదనలేని సత్యం. ఇంకా చెప్పాలంటే తిమోతి ఆత్మ సంబంధంగా ఎదుగుటకు పరిశుద్ధ లేఖనములు కూడా ఎంతగానో దోహదం చేశాయి అని తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనంలో మనం చదువుతాం. ఆనాడే కాదు, నేడు కూడా ప్రభువులో ఎదగాలనుకునే మనకు లేఖనాలు అత్యంత అవసరం. మనమందరము ప్రత్యేకమైన వ్యక్తులమే. అయినను దేవుడు మన జీవితాల మీద వివిధ రకాల ప్రభావాలను కలగలిపి ఒక రంగుల తివాచీలాగా అల్లి ఆయన పరిచర్య కొరకు అవసరమైన సామర్థ్యాన్ని, అవకాశాలను అనుగ్రహించి సిద్ధపరచుచున్నాడు. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్, శుభములతో వందనాలు.